Hello everyone, this is Nizam. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా చల్లబడలేదంట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి అండ్ కో చేసే వ్యవహారాలు చూస్తుంటే అదే విధంగా ఉంది. ఎందుకంటే మొన్న ఒక శవం కనబడితే వెంటనే హుటాహుటిన అక్కడకు వెళ్ళిపోయి శవరాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఫ్రెష్గా అసెంబ్లీ దగ్గరకు వెళ్ళి ఆయన నల్ల కండువాతో నల్ల కండువాలు కప్పుకొని ఆయన ఆయన బ్యాచ్ అంతా కలిసి దాంతో ఆయన నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ నిరసనకు పేరు కూడా పెట్టారు, ఏంటంటే సేవ్ డెమోక్రసీ అంట. సేవ్ డెమోక్రసీ అనే నిరసన గళం ఎత్తారు ఆయన. సరే, ఈ సేవ్ డెమోక్రసీ అన్న మాట జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి రావడం, అదేవిధంగా ఆయనతో పాటు ఎవరైతే అనుచరగణం నిలబడ్డారో వాళ్ళందరి నోటి నుంచి సేవ్ డెమోక్రసీ అనే పదం వింటుంటే కొందరు నవ్వుకుంటుంటే మరికొందరికి కడుపు మండిపోతా ఉంది. ఎందుకంటే ఐదేళ్ల పాటు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. కళ్లకు కట్టినట్లు ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో అవైలబుల్లోనే ఉన్నాయి. ప్రతి వీడియో కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. ఎన్నికలకు ముందు, ఎన్నికలు జరిగిపోయిన తర్వాత కూడా ప్రతి విషయంలో కూడా వైఎస్ఆర్సీపీ ఎంతటి అరాచకాలకు పాల్పడిందో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ కొత్త నినాదం ఏదైతే తీసుకున్నారో సేవ్ డెమోక్రసీ అనే నినాదం, ఇది ప్రజలు నవ్వుకుంటున్నారు ఆ నినాదాన్ని చూసి. సరే, దాని గురించి మనం ఒకసారి అసలు ఆ వీడియో ఏందో ఒకసారి చూద్దాం, ఆ ఫోటో ఏందో. ఇదిగోండి, ఇది అయ్యగారు సాంప్రదాయిని అన్నట్టు చూడండి, అమాయకమైనటువంటి ఫేసు. ఇక్కడ ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఈ బ్యాచ్నంతా ఒక్కసారి చూడండి. వీళ్ళను వేసుకొని సేవ్ డెమోక్రసీ అంట, ప్రజలకు రక్షణ లేదు, ప్రాణభక్షణే అంట. ఇది దీన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ ప్లకార్డులు వాళ్ళ చేతులకి ఇచ్చి చెప్పిస్తున్నారో, సరే మంచి వాళ్ళనన్నా ఇచ్చి ఏమన్నా చెప్పిస్తున్నారా అంటే అది కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో మొదలు బాబాయ్ గొడ్డలి పోటుతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రాక్షస పాలన, అరాచక పాలనకు వీళ్ళందరి నిదర్శనాలు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ. వీటన్నిటిని నేను ప్రూఫ్స్తో సహా ఈరోజు చూపిస్తాను మీకు. సరే, ముందు మనం ఇక్కడ సేవ్ డెమోక్రసీ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ సేవ్ డెమోక్రసీలో ఈయన ఇక్కడ నినాద ఈ ఈ ఏదైతే నల్ల నల్ల కండువాలు వేసుకొని ఆయన నిరసన తెలియజేశారు. ఈ నిరసన తెలియజేస్తూ ఆయన ఒక వీడియోలో మాట్లాడారు. అది చూద్దాం ఒకసారి మనం. జస్ట్ ఆ వీడియో ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి నా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారులు ఎవరిచ్చారు? మధుసూదన్ రావు గుర్తు.
ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా?
రైట్,
అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం.
ఓకే, రైట్. ఇదే మాట ఒకసారి ఈ ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం జరిగిందో ఒకసారి మనం చూద్దాం. ముందుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి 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 అంటూ ఆయనకు ముందుకు వెళ్తున్నారు. ఆయన ఆయన పార్టీలో ప్రతి ఒక్క మంత్రి కూడా అహర్నిశలు నిద్ర లేకుండా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఐదేళ్ల పాటు సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు అహర్నిశలు కృషి చేస్తూ ప్రతి ఒక్క మంత్రి, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతూ రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు వీళ్ళు ప్రయత్నిస్తుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం బాగుపడడం ఇష్టం లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు ఒకవేళ టీడీపీ హయాంలో జరగలేదనుకోండి, వీణ తప్పు అని చెప్పి తేలిపోతుంది కదా. అందుకని ఈయనే ఆ తప్పులు చేయించి తెలుగుదేశం పార్టీ మీద నెట్టేసి ఇప్పుడు ఈయనేం చెప్తున్నాడంటే సేవ్ డెమోక్రసీ అంట. ఇక్కడ ఆయన అధికారిని బెదిరిస్తున్నాడు మన జగన్మోహన్ రెడ్డి. ఏమని? మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, వాళ్ళలా గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకొని ఆఖరికి మీ ఐదేళ్ల పాలనలో డీజీపీ ఎన్నిసార్లు కోర్టుల చుట్టూ తిరుగుంటారు, ఎన్నిసార్లు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద వీళ్ళు తిరుగుంటారు అదే అధికారులు. ఒక్క వ్యవస్థను మీరు నిర్వీర్యం చేయకుండా వదిలాము, మేము ఈ వ్యవస్థను అభివృద్ధి పరిచామని చెప్పండి. రెవెన్యూ వ్యవస్థను పరిచారా? పోలీస్ వ్యవస్థను పరిచారా? ఏ వ్యవస్థను మీరు, న్యాయ వ్యవస్థను కూడా వదిలేరా? ఏ వ్యవస్థను కూడా వదలలేదు జగన్మోహన్ రెడ్డి. అన్ని వ్యవస్థల నిర్వీర్యం అయ్యే వరకు ఆయన కడుపు చల్లారలేదు. జగన్మోహన్ రెడ్డి ఆఖరికి అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేసి ఈనాడు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి దాన్ని గాడిన పెడతానంటే మళ్ళీ ఆయనకు మనసు ఒప్పుకోట్లా, రాష్ట్రాన్ని ఎట్టైనా సర్వనాశనం చేసేయాలని చెప్పి ఆయన దీక్ష పూని ఆ దీక్షలో భాగంగా ఇక్కడికి వచ్చి కండువా వేసుకొని చెప్తున్నారు, ఎల్లకాలం ఇలా ఉండదు గుర్తుపెట్టుకో, మీరు అలా గుర్తు పెట్టుకొని ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈనాడు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎల్లకాలం ఇలా ఉండదని గుర్తు పెట్టుకోవాల్సింది ఆయన కాదు. మీరు ఒకవేళ ఐదేళ్ల పాలనలో గుర్తు పెట్టుకొని మీరు ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి ప్రజల మధ్యకు వచ్చి ప్రజలను మీరు కంట్ర ప్రజలను సంక్షేమ పాలన అందించి ఓన్లీ బటన్లు నొక్కడం కాకుండా ప్రజల మధ్య మీరు తిరిగి లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసి ప్రతి ఒక్క వ్యవస్థను కూడా సక్రమంగా మీరు అభివృద్ధి పరిచుంటే, సక్రమంగా వాటి వ్యవస్థల పనితీరుపై మీరు దృష్టి పెట్టుంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి వచ్చే వచ్చేది కాదు. సరే, పరిస్థితి గురించి మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట చెప్తున్నారో ఎల్లకాలం ఇలా ఉండదు, ఉంటుంది, ఎల్లకాలం ఇలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి అంతే. నువ్వు అనుకుంటున్నామేమో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏపీలో ఎన్నికలు జరిగాయి, ఆ తెలుగుదేశం పార్టీకి అన్ని సీట్లు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకోలేదా? అదేవిధంగా తమిళనాడులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో జయలలితకు కేవలం నాలుగు సీట్లు మాత్రమే వచ్చాయి, తిరిగి జయలలితకు రెండు వందల సీట్లు రాలేదా? అంటే అప్పటి ఆ రోజుల్లో అప్పటి ప్రభుత్వాలు ఏ విధంగా ఉండేవంటే, ఒకవేళ ఒక ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంకొక ప్రభుత్వం మీద ఒకవేళ ఇంకొకటి ఇంకో ఇంకొకరి అంటే ప్రతిపక్షం మీద వాళ్ళు వాళ్ళకి ఏదన్నా అక్కసు ఉంటే అది వాళ్ళు విమర్శ ప్రతి విమర్శల వరకే ఉంచేవాళ్ళు, లేదంటే ఆ వ్యక్తితో వాళ్ళు డైరెక్ట్గా పోట్లాడేవాళ్ళు, ఆ వ్యక్తితో వాళ్ళు చూసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ మీరు ప్రజల మీద మీ ఏమంటారు శాడిజాన్ని రుద్దారు, ప్రజల మీద మీ అక్కసునంతా రుద్దారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అక్కసునంతా మీరు ప్రజల మీదకు రుద్దేశారు. ఏ విధంగా రుద్దారు? ఏ ఎవరిని మీరు క్షమాభిక్ష పెట్టి వదిలారు చెప్పండి? ఎవరిని మీరు క్షమాభిక్ష కింద వదిలారు? విద్యార్థులను వదిలారా? ఉద్యోగులను వదిలారా? ఎవరిని వదిలారు మీరు? ప్రభుత్వ ఉద్యోగులను వదలలేదు, విద్యార్థులను వదలలేదు, కార్మికులను వదలలేదు, రైతులను వదలలేదు, డైలీ కూలీలను వదలలేదు, ఎవరిని వదలలేదండి మీరు. విద్యార్థులను వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టారు. రై కూలీలైతే ఇసుకను మీరు ఒక సంవత్సరం పాటు బంద్ చేసి అధికారంలోకి వచ్చి అల్లాడారు ప్రజలు. కూలీలైతే మరీ అల్లాడారు పనులు లేక. కాబట్టి మీరు ఇలాంటివన్నీ చేశారు. ఇక సిపిఎస్ రద్దు కానీ ఉద్యోగుల్ని మీరు ఈనాడు మీ జీవాన జగన్మోహన్ రెడ్డికి చెప్పాలంటే, ఈనాడు జగన్మోహన్ రెడ్డి జీవాన అధికారులందరూ కేసులు పెట్టించుకొని అధికారులందరూ కేసులు పెట్టించుకొని ఆఖరికి రాజీనామాలు చేసేసి వెళ్ళిపోతున్నారు. అధికారులు రాజీనామాలు ఆ ఉద్యోగానికి వాళ్ళు రిటైర్మెంట్లు ఇచ్చి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మీరు అటువంటి పరిస్థితి తెచ్చేసారు ఆ అధికారులకు. సరే, ఇదంతా ఒక సబ్జెక్ట్. ఇప్పుడు నేను ఏం మాట్లాడదలుచుకున్నానంటే, జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఏదైతే ఈ దీక్ష అమాయకంగా చేపట్టారో, నేను చెప్పినట్టు తెల్లారేదాకా చల్లబడలేదంట ఎవరో పాయసం వండితే, లేదా వీళ్ళు ఆ విధంగా ఉన్నాయి వీళ్ళ వ్యవహారాలు ఇక్కడ చూస్తుంటే. సరే, ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటే, బాబాయ్ గొడ్డలి పోటు, అది మనం చెప్పుకోబడలే. గొడ్డలతో వేసి ఒక పోటు, దాన్ని గుండెపోటుగా మార్చే ప్రయత్నం చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఆ క్షణం వరకు సక్సెస్ అయ్యారు. కానీ మరుక్షణం ఏదైతే వాస్తవాలు బయటికి వచ్చాయో దాంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏం మాట్లాడాలో అర్థం కాలేక మళ్ళీ బయటికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన రుద్దేసే ప్రయత్నం చేశారు. రుద్దేసే ప్రయత్నం చేసి అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి ఆ కేసును కొలిక్కి తేవడం పక్కన పెట్టండి, సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే ఆ ఎంక్వైరీ కూడా ఈయన ఆపే ప్రయత్నం, ఆ ఎంక్వైరీకి ఆటంకాలు.
నేరుగా ఢిల్లీ వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డి, నా తమ్ముడిని కాపాడండి, అవినాష్ రెడ్డిని కాపాడండి అని చెప్పి నేరుగా ఆయన ఢిల్లీ వెళ్ళిపోవడం. ఇటువంటి ఎటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి చేశారో ప్రజలందరూ కూడా చూశారు. జగన్మోహన్ రెడ్డికి ఊరికే ఇవ్వలేదు పదకొండు సీట్లు, ఈసారి అవి కూడా ఇవ్వరు. ఎందుకంటే నేను చెప్పిన మాటలు ఎవరు మీరు ఏదైతే ప్రజల మీద కక్ష మీ కక్ష తీర్చుకున్నారో ఆ కక్ష ఆ కక్షతో ప్రజలు భయభ్రాంతులకు గురైపోయి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ తిరిగి అధికారంలోకి వస్తే మేము బతకము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద ఆ ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఏ విధమైనటువంటి తిరస్కారానికి గురి చేశారో ప్రతి ఒక్కరు చూశారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాల్సింది నువ్వే. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ముప్పై నాలుగు కాదు కదా, ఎటువంటి పరిస్థితుల్లో తిరిగి వైఎస్ఆర్సీపీకి ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు లేదు అనేది ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇది నా వ్యక్తిగతంగా నేనేదో కక్షపూరితంగా వైసీపీ మీద కోపంగా చెప్పే మాట కాదు. మీరు ఏదైతే ఈ ఐదేళ్లలో వెలగబెట్టారో ప్రజలకు ఎటువంటి రాక్షస పాలన మీరు మీ సైకోయిజాన్ని ప్రదర్శించారో ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఎవరన్నా నోరు తెరిస్తే బెదిరింపులు, నోరు తెరిస్తే కేసులు, ఎన్ని అక్రమ కేసులు పెట్టారు ప్రతి ఒక్కటి చెప్తాను నేను. సరే, ఈయన బాబాయ్ గొడ్డలిపోటు విషయం చూస్తే ఇక్కడ ఈయన లీడర్ మొదలు అందరూ కూడా యథా లీడర్ తథా ఫాలోవర్స్ అన్నట్టు ఉంది ఇక్కడ ఎవ్వరు. చూడండి, ఒక్కరన్నా ఒక్కొక్కరి చరిత్ర మీరు వింటే తెలిసిందే ప్రజలకు, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కొత్త నాటకాలు రోజుకొకటి తెరదీస్తున్నారు, రోజుకొక కొత్త నాటకం తెరదీస్తూ వీళ్ళు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని ఈ పిల్లోడు మంచోడు, అమాయకుడు, ఈ పిల్లోడిని ఇరికిచ్చే ప్రయత్నం చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఆఖరికి అటువంటి పరిస్థితికి దిగజారారు. సరే, ఈ నెంబర్ వన్ ఈయన, నెంబర్ టూ ఈమె గురించి చెప్దాం, అక్క గురించి. అక్క సీమలో పీకలు కోయించిందంటే అది ఎందుకో చెప్తా. సరే, పీకలు కోయించింది ఈమె, ఈయన భర్త ఎవరైతే సురేష్ ఉన్నారో పోతుల సురేష్, వీళ్ళు చేసిన వ్యవహారాలు ఒక్కొక్కటి కాదు. అక్కడ ఎటువంటి వీళ్ళు కార్యక్రమాలు చేశారంటే, సరే టీడీపీలో అక్క ఉండింది, టీడీపీ నుంచి అక్క వైసీపీలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వైసీపీలో ఆమె ఒక్కరోజు నాటకాలు చేయలేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడేమో సునీ మర్డర్ జరిగినప్పుడు సునీతకు నేను అండగా ఉంటాను, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి, ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి అక్క అప్పుడు చెప్పి, వెంటనే తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారంలోకి జంప్, వైఎస్ఆర్సీపీలోకి జంప్ అయిపోయింది అక్క. జంప్ అయిపోయి వీళ్ళు ఆ సీమలో చేసి, నేను చెప్పాను కదా, సీమలో ఈమె ఈమె భర్త చేసిన వ్యవహారాలు ఒకటి రెండు కాదు, ఎంతో మంది వీళ్ళ వల్ల నష్టపోయారంటే మీరు నమ్ముతారా? ఎంతమంది నష్టపోయారో మీరు నమ్ముతారా? ఎంతమంది వీళ్ళ జీవాన పడి ఏడుస్తున్నారో మీరు నమ్ముతారా?
కాబట్టి సరే, ఈ ఈయన నెంబర్ వన్ అయితే అదే ఇన్సిడెంట్ని, అదే వివేకానంద రెడ్డి హత్యను ఈమె ఎంక్వైరీ వేయించాలని చెప్పి దీనికి న్యాయబద్ధంగా విచారణ జరగాలని జరపాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉండింది. అప్పుడు వెంటనే అధికారంలోకి రాగానే ఈమె వైఎస్ఆర్సీపీలోకి వచ్చేసింది. సరే, ఒకటి ఈమె కనీసం గుర్తు పెట్టుకొని ఉంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈమెకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఈమె ఓడిపోతే ఆమె మీద నమ్మకం ఉంచి ఆమెను తిరిగి ఎమ్మెల్సీగా చేసిన చంద్రబాబు నాయుడు గారును ఈమె చేసిన వెన్నుపోటు మరచిపోలేనిది. అలాంటి వ్యక్తులు ఆ తెలుగుదేశం పార్టీలో ఉండకపోతేనే మంచిది. సరే, రైట్. ఇక పుంగనూరు అరాచకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చాలా మంది ఈ పేరు చెప్పాలంటేనే భయపడిపోతారు. ఎందుకంటే ఈయన పుంగనూరును ఒక సామ్రాజ్యంగా, ఆటవిక సామ్రాజ్యంగా ఏర్పరచుకొని ఒక షీల్డ్ లాగా ఆయన అనుచరులు రౌండ్గా పుంగనూరులో ఏర్పడిపోయి ఎవరైనా పుంగనూరులో గెలిచే పక్కన పెట్టండి, ప్రచారానికి ఎంటర్ అయితే చాలా దాడి చేసేస్తాడు ఆయన. స్వయానా నారా చంద్రబాబు నాయుడు గారిని స్వయానా నారా చంద్రబాబు నాయుడు గారిని చంపించే ప్రయత్నం చేశారంటే, హత్యాయత్నం ఆయన మీద చేశారంటే ఏ స్థాయిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు అక్కడ పుంగనూరులో ఉన్నాయో అర్థం చేసుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు స్వయ స్వయానా ఆయన చెప్పారు, నన్ను చంపేస్తారా, ఏం ఉండకూడదా, గుర్తుపెట్టుకో, కుప్పం నువ్వు వచ్చేది కాదు, నేనే పుంగనూరులో నీకు గిఫ్ట్ ఇస్తా అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఇక పుంగనూరు విషయానికి వస్తే పుంగనూరులో రౌడీయిజం, దౌర్జన్యం ఏ స్థాయిలో ఉంటుందో ఇప్పుడు నేను మీకు ఒక వీడియో ద్వారా చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇవన్నీ అందరికీ తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి చూపిస్తే వీళ్ళు ఆడే నాటకాలకు తెరపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనం ఇంకొకరి గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ వరుసగా చాలా మంది ఉన్నారు. ఇక మన శ్రీకాకుళం రౌడీ గారి గురించి మాట్లాడుకుందాం. శ్రీకాకుళం రౌడీ గారు ఈయన లా ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి ఏ స్థాయిలో ఈయన అరాచకాలు చేశాడో పబ్లిక్లో జగన్మోహన్ రెడ్డి ఈనాడు చెప్పే ఏదైతే ఆ లా అండ్ ఆర్డరు, ఏదైతే ప్రజాస్వామ్యం, ఏదైతే డెమోక్రసీ ఈనాడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడో ఆ డెమోక్రసీ గురించి జగన్మోహన్ రెడ్డి దయచేసి ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఆయనంట సేవ్ డెమోక్రసీ అని పట్టాడండి. ఓయమ్మ ఎంత చేయి చూడండి ఎట్ట పెట్టాడు, పైకి పెట్టాడు, పైకి పెట్టి సేవ్ డెమోక్రసీ, రాష్ట్రం ఏదో అయిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు ఆయన. ఆందోళన వ్యక్తం చేసి ఆయన ఏం చేయాలో అర్థం కాక పాపం అక్కడ నిలబడి ఉన్నాడు. సరే, మన బాబాయ్ గొడ్డల పోటు ఈయనతోనే కదా మనం స్టార్ట్ చేసాం. ఈయన తర్వాత మన పోతుల సునీత గారు, ఆ తర్వాత మన పుంగనూరు పెద్దిరెడ్డి గారి డెమోక్రసీ అన్ని మనం చూసాం. వీళ్ళ డెమోక్రసీ అయిపోయింది. ఇప్పుడు మన ఈయన తోట త్రిమూర్తులు గారు, ఈయన గురించి చెప్పాలంటే ఒక్కటి కాదు, మా మైనింగ్ మాఫియా అక్కడ ఏం మిగలలేదండి. ఆయన నియోజకవర్గంలో ఏమి కూడా మిగల్లా.
ప్రజా సంపద మొత్తం దోచుకుంది కాక దళితులపై ఆయన ఏ విధమైనటువంటి కేసులు పెట్టాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దళితులపై ఆనాడు ఎటువంటి అరాచకాలు చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ అరాచకాలను ఆయన ఏ విధ ఏ విధమైనటువంటి పంధాలో చేశారో ప్రతి ఒక్కరు కూడా ఆయన మీద కేసు పెట్టడం కానీ, ఆ కేసు నుంచి ఆయన బయటికి రావడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఈ ఈ మహానుభావుడు ఆ ప్రజలకు రక్షణ లేదు, ప్రాణభక్షణే అంటే తమరు చేసింది ఏంది సార్ అని చెప్పి అడిగే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు ఉన్నారు తమరు ఏం చేశారు సార్, తమరి ఐదేళ్ల పాలనలో ఏం జరిగింది సార్ అని చెప్పి అడుగుతున్నారు. ఇక ఇక ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనైతే మరి అనంతబాబు గారు. ఆయన ఎందుకన్నానంటే గారు, ఆయన మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసి సుబ్రహ్మణ్యంని హంతకుడు ఆయనే అని చెప్పి తెలిసిపోయిన తర్వాత ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి ఆయనను అనంతబాబు గారు అన్నారు. ఎందుకంటే మరి ఆ స్థాయిలో ఆయన రౌడీజం ఉండేది. ఈయన ఒక ఆయన డ్రైవర్ను తీసుకొని వెళ్ళి చంపేసి మళ్ళీ ఆ డ్రైవర్ను డోరు ఓపెన్ చేసి ఆ డ్రైవర్ ఆ బాడీని కిందకు దింపి సుబ్రహ్మణ్యంను వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి యాక్సిడెంట్గా జరిగింది ఇది అని చెప్పి ఆయన రూపకల్పన చేసే క్రమంలో వాళ్ళ తల్లిని బెదిరిస్తే, సుబ్రహ్మణ్యం తల్లిని బెదిరిస్తే వాళ్ళు వాళ్ళకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ప్రజా సంఘాల వాళ్ళు కానీ ఉబ్బెక్కున అక్కడ వచ్చేస్తే ఈయన పరారైపోయాడు. అనంతబాబు సిచ్యువేషన్ అర్థమైపోయింది, అతను పరారైపోయాడు. మరి ఆ అనంతబాబు ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి అనంతబాబు ఇది చేశాడు, అనంతబాబు అనలేదు ఆయన, అనంతబాబు గారు అన్నారు. ఎందుకంటే ఆ స్థాయిలో ఇదే అనంతబాబు మీద ఒకసారి కేసు పెట్టి నలభై ఐదు రోజుల పాటు గంజాయి కేసులో ఈయన లోపలుంటే ఆయనకు బెయిల్ రాకపోతే హెచ్ఐవి ఉంది అని చెప్పి ఆయన సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసుకొని అతను బెయిల్ మీద బయటికి వచ్చిన వ్యక్తి ఈ అనంతబాబు. మరి అక్కడ గంజాయి రవాణాలో కానీ ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్సీ అనంతబాబు చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా దళితుడిని డోర్ డెలివరీ చేయడంలో వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఎంకరేజ్ చేసిందో ఆ ఎస్పీ ప్రెస్ మీట్లో కానీ, అదేవిధంగా ఆ నాయకులు జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎంకరేజ్ చేసి తిరిగి అతనికి అభ్యర్థిగా అతన్ని అక్కడ పెట్టడం కానీ, ఇవన్నీ చూస్తుంటే వైఎస్ఆర్సీపీలో డెమోక్రసీ ఏ స్థాయిలో సేవ్ అయిపోయిందో, ఏ స్థాయిలో గ్రేట్ the great YSRCP అని ప్రతి ఒక్కరు కూడా వాహ్ వాహ్ డెమోక్రసీ ఇన్ వైఎస్ఆర్సీపీ అని అనుకొని ఆ తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ ఎక్కువైపోయి డెమోక్రసీ తట్టుకోలేక తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసేసారు. అంటే ఎందుకంటే డెమోక్రసీ ఎక్కువైపోయింది కదండి. మరి ఇటువంటి అరాచకాలు వైఎస్ఆర్సీపీ ఐదేళ్లలో జరిగాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా కనీసం మంచి వాళ్ళని పెట్టుకోలేడా ఇతను? ఎవరు ఉన్నారు వాళ్ళ పార్టీలో మంచి వాళ్ళు ఎవరున్నారని పెట్టుకుంటాడు? ముందు చూడండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ.
ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇక్కడ చేసేవాళ్ళు. ఒకడు దళితుల్ని ఊచకోసుకొస్తాడు, ఇంకొకడు డోర్ డెలివరీ చేస్తాడు, ఇంకొక ఆయన అయితే అసలు లీడరే ఇక్కడ బాబాయిని గొడ్డలిపోటంటే. ఇవన్నీ చూస్తే ఆంధ్రప్రదేశ్లో డెమోక్రసీ పక్కన పెడితే వైఎస్ఆర్సీపీ పాలన, వైఎస్ఆర్సీపీ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ పాలన, వైఎస్ఆర్సీపీ అరాచకాలు ఇక్కడ మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం మనకు వచ్చింది ఈయన చేసే నాటకాల వల్ల, ఈయన చేసే శుద్ధపూస యాక్టింగ్ల వల్ల. అందుకే నేను చెప్తాను, ఈయన శుద్ధపూస ఈ యాక్టింగ్లు దయచేసి మానుకుంటే నెక్స్ట్ ఐదేళ్ల కన్నా కనీసం ఆ పది సీట్లు మిగిలే అవకాశం ఉండొచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒకటి అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ముఖ్యంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి గురించి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నిన్ను అసెంబ్లీ ఆవరణంలో నువ్వు వచ్చి స్వేచ్ఛగా ఈనాడు ఈ ఈ పత్రాలు ఏవైతే చేతిలో పట్టుకొని నువ్వు ప్రదర్శిస్తున్నావో చేయిలా పెట్టుకొని ఈ పత్రాలు ప్రదర్శించేందుకు నీకు ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇచ్చారు. అదే తమరు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి, ఏం చేశారు తమరు? రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారిని కనీసం నువ్వు గేట్ లోపల అలౌ చేయలేదు అసెంబ్లీలో, అణగదొక్కాలని ప్రయత్నించావు నువ్వు. nara lokesh గారిని, చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను నువ్వు లోపలికి రానివ్వలేదు. చూస్తావా వీడియో జగన్మోహన్ రెడ్డి? చూడు కావాలంటే రా. ఇది పరిస్థితి. ఇది ఐదేళ్ల అరాచక పాలన వైఎస్ఆర్సీపీది. కనీసం గేట్లు తీసి అసెంబ్లీలోకి పంపని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈనాడు తను స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి, Z category bullet proof car ఇచ్చి, ప్రతిపక్ష హోదా లేకపోయినా నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యే అయినా సరే చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఒక జెడ్ కేటగిరీ భద్రత ఇచ్చి నిన్ను ఒక ప్రతిపక్ష హోదా నాయకుడిగా నువ్వు లేవు, కానీ ఆయన నిన్ను గౌరవించి ఆ కారుని ఇవ్వడం కానీ, బుల్లెట్ ప్రూఫ్ కారు నిన్ను లోపలికి అలౌ చేసి ఆ స్వేచ్ఛ ఇవ్వడం కానీ, ప్రమాణ స్వీకారం చేసే రోజు నీ కారును అసెంబ్లీ లోపలి వరకు ఎంటర్ చేయడం కానీ, ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి దయచేసి ప్రజలకైతే అర్థమైపోయింది, నీకెందుకు అర్థం కావట్లేదు? దయచేసి అర్థం చేసుకొని ఇక మీదట ఇటువంటి శుద్ధపూస యాక్టింగ్లో చేయొద్దని కోరుకుంటూ thank you for watching. This is Nizam.